Hi friends, welcome back to NR cooking and vlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే అనపకాయ కర్రీ చేయబోతున్నా అండి. అనపకాయ వంకాయ వేసి చేస్తే చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవాళ అయితే మీకు అది చూపించబోతున్నా. ఈ అనపకాయ ఇక్కడ దొరకవండి, మా ఊరు వెళ్ళాం కదా మొన్న, మా ఛానల్లో ఉందండి. మొన్న ఊరు వెళ్ళాము, లక్ష్మమ్మవన్ చేసాము, మా ఇంటి లక్ష్మమ్మవను మా ఛానల్లో ఉంది. మా ఛానల్ చూసి మాకు సపోర్ట్ చేయండి ఆ వీడియో చూసి. ఇప్పుడైతే అనపకాయ ఎలా ఒలిచాలో ఎలా చేయాలో చూపించబోతున్నా అండి. చూడండి, ఇవే అనపకాయ. వచ్చేటప్పుడు నేను తెచ్చుకున్నాను, ఇక్కడైతే దొరకవని ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇలా అయ్యాయి కొద్దిగా. ఇప్పుడైతే ఇవి చూడండి ఇలా ఉన్నాయి. ఇక్కడైతే ఇవి లేవండి, అందుకోసం ఊరు నుంచి తెచ్చాను నేను. ఇవైతే కొద్దిగా మాగాయి. ఇక్కడైతే ఇందులో విత్తనాలు ఉంటాయండి. ఈ విత్తనాలనే అనపకాయ అంటారు. ఇక్కడ చాలా బాగా దొరుకుతాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. బీరకాయలో కానీ దేంట్లోకైనా చేసుకోవచ్చండి. ఇవి చూడండి, ఇలా విత్తనాలు అయితే ఉంటాయి. ఈ అనపకాయ చపాతీలోకి అనపకాయ వంకాయ ఆలుగడ్డ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే చూపించబోతున్నా అండి ఇవాళ. చూడండి, చూస్తున్న వాళ్ళు లైక్ అయితే పెట్టండి. చూడండి, ఇదైతే అనపకాయ ఇలా ఒలుచుకోవాలండి, ఇలా ఉంటాయి. ఇవైతే వంకాయలో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే అండి అనపకాయ, ఇలా ఒలుచుకోవాలి. ఇదైతే రైస్లో కానీ రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చినా కామెంట్ అయితే పెట్టండి. చూడండి, మా బాబు అయితే ఎలా. హాయ్ ఫ్రెండ్స్, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే అనపకాయ ఇలా ఒలుచుకున్నానండి. ఇన్ని తీసుకుంటున్నాను నేను. దీనికి కావాల్సిన పదార్థాలు ఒక టమోటో, ఒక ఆనియన్ చిన్నది, ఇది మెంతం కూర అండి. మెంతం కూర వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ కర్రీలోకైనా మెంతం కూర చాలా టేస్టీగా వస్తుందండి వేస్తే. వంకాయలో కానీ, ఇవి వంకాయలండి. ఇవి అయితే తీసుకుంటున్నా అండి నేను. ఇప్పుడు ఇవి తీసుకొని ఎంతో అనపకాయ కర్రీ చేస్తున్నా అండి. టేస్టీ టేస్టీ అనపకాయ కర్రీ రెడీ అవుతుంది. ఫస్ట్ అయితే అనపకాయ తర్వాత పెట్టుకోవాలండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నా. చూడండి, చిన్న కుక్కర్ అయితే ఫస్ట్ అయితే పెట్టుకున్నా అండి. ఇందులో కొద్దిగా వాటర్ ఉన్నాయి చూడండి. ఇప్పుడైతే కుక్కర్లో ఆయిల్ వేస్తున్నా అండి. వంకాయ అనపకాయ కర్రీ కదండి, కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ అయితే పోపు పెట్టుకున్నామండి. జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలానే ఫస్ట్ అయితే మెంతికూర వేసేస్తున్నానండి. ఇందులోనే మగ్గుదాము.
చూడండి, చిటపటా చిటపటా అంటా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీరు కూడా చేయండి. మెంతి కూర అనేది చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇప్పుడైతే ఇందులో ఆనియన్ వేసేస్తున్నా. ఆనియన్ అయితే వేసి కలుపుకోవాలి కొద్దిగా. ఈలోపు ఆనపకాయ అనేది వాటర్లో ఇలా కొద్దిగా కడుక్కొని వేసుకోవడమే. చూడండి, మగ్గింది. ఫస్ట్ అయితే ఆనపకాయ కొద్దిగా మెత్తబడాలండి. ఓ 2 విజిల్లు ఉడికించుకోవాలి. టమోటో కూడా వేసేసానండి, ఇంకా అందులోనే మగ్గేస్తుంది. చూడండి, కర్రీ చూస్తుంటేనే నోరు ఊరుతుంది. మీకు అలానే ఉందా? చూడండి, ఆనపకాయ అయితే ఇందులోనే ఉప్పు అయితే సరిపడా వేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులోనే కొద్దిగా పసుపు, కారం, ఉప్పు పసుపు కారం అయితే వేసేసి కొద్దిగా మగ్గనిచ్చుకోవాలండి. ఇలా ఈ కర్రీ అంటే మా ఆయనకు చాలా ఇష్టం అండి. చూడండి, కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇది ఉడికించుకోవాలి. ఇప్పుడైతే విజిల్ పెట్టేద్దామండి. ఒక 2 విజిల్స్ ఇది ఆనపకాయ అనేది ఉడకాలండి. ఉడికినాక వంకాయ తీసుకున్నాం కదండి, అదంతా కట్ చేసి ఇందులో వేసుకొని మరి ఒక విజిల్ పెట్టుకోవాలి. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది కూడా. చూడండి, ఇప్పుడైతే 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, అదైతే ఉడికేలోపు మనం వంకాయలు అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. 3 విజిల్స్ వచ్చాక ఈ వంకాయ వేసి ఈ వాటర్లో కొద్దిగా ఉప్పు వేస్తే మనకు వంకాయ అనేది నల్లగా కాకుండా ఉంటుందండి. కోసాక లైట్గా కొద్దిగా ఉప్పు అయితే వేసుకొని మనం కట్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, వంకాయ కట్ చేసి ఇందులో వేసుకుంటున్నా. ఒక చేత్తో వీడియో తీయడం చాలా కష్టం అవుతుందండి, అందుకోసం ఇలా చూపిస్తున్నాను. ముగ్గురు పిల్లలతో నాకు చేసుకునే లోపు టైం అయితే అయిపోతుందండి. చాలా కష్టమైన ఇష్టంతో చేస్తున్నా అండి. మా ఛానల్ను సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. చూడండి, వంకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నా.
ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడైతే చూడండి మా బాబు కూడా చూపిస్తున్నాడు. హాయ్ చెప్పు నాన్న. హాయ్ అంటే ఇలా అయితే వంకాయ అయితే కోసుకున్నా. ఇప్పుడు అందులో వేసేయడమే, కర్రీలో వేసి ఒకసారి ఒక విజిల్ పెట్టేస్తే సరిపోతుంది, కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి ఇదైతే మగ్గి ఇప్పుడే చూడండి విజిల్ కూడా చూడండి చూడండి ఇలా అయితే ఉడికిపోయింది. ఆనపకాయ అయితే చాలా వేడిగా ఉంది. చూడండి ఇలా అంటే వచ్చేసింది. ఇప్పుడైతే ఉడికిపోయింది. ఇందులో ఈ వంకాయ వేసి ఒకసారి విజిల్ పెట్టు. ఇప్పుడైతే ఇది సీజన్ అండి ఆనపకాయ. ఇది తెలంగాణలో కూడా దొరకవండి, మన ఆంధ్రాలోనే. చూడండి ఇందులోనే కొద్దిగా గరం మసాలా, ఎంటీఆర్ గరం మసాలా కొద్దిగా వేస్తున్నా టేస్ట్ కోసం. ఇలా వేసాక ఒకసారి కలిపి విజిల్ పెట్టుకోవడమే. చూడండి ఇలా విజిల్ పెట్టుకొని ఇప్పుడైతే ఒక విజిల్ చాలండి. ఇప్పుడైతే ఒక విజిలే చాలండి. ఆల్రెడీ ఆనపకాయ ఉడికిపోయింది. ఇప్పుడు వంకాయ తొందరగా మగ్గుతుంది కదండి, అందుకోసం ఒక విజిల్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ ఆనపకాయ కర్రీ రెడీ. ఇప్పుడైతే చపాతీ చేసుకుందామండి. చపాతీ చేసుకోవడానికి ముందుగా అయితే చపాతీ పిండి అయితే కలుపుకుందాము. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో చపాతీ చూడండి ఒక 6 అయితే సరిపోతాయి ఇప్పటికి. పిల్లలైతే ఈవినింగ్ వచ్చేస్తారండి. చూడండి సరిపోతుంది ఇంత. ఇందులోనే ఆయిల్, కొద్దిగా ఉప్పు, సాఫ్ట్గా రావడానికి ఆయిల్ వేస్తామండి. చూడండి కొద్దిగా ఆయిల్ ఉప్పు వేసి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా కలుపుకోవాలి. చిన్నటి ముద్దగా రెడీ అవుతుందండి. ఈ చపాతీ అయినా రోటీ అయినా రైస్లోకైనా చాలా బాగుంటుంది. నేనైతే చపాతీనే ప్రిఫర్ చేస్తున్నా. ఇవాళ చపాతీ అయితే చేస్తున్నా అండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు చపాతీ అయితేనే. వాళ్ళకైతే నైట్ చేసిస్తానండి. చూడండి మా బాబు అయితే నా వెంటనే వెనక వెనకే ఉంటాడు. పడుకో అంటే ఆల్రెడీ పడుకొని లేసేసాడు.
మరి అబ్బాయి ముట్టుకోకూడదు. చూడండి, ఇలా పిండి రెడీ. పిండి అయితే ఇలా పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే రెస్ట్ చేసుకుంటే చపాతీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. మా ఛానల్లో రాగి చపాతీ కూడా చేశానండి, అది కూడా చూడండి, చూసి మాకు సపోర్ట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే చిన్న కమెంట్ అయితే పెట్టేసేయండి. చూస్తున్న వారు లైక్ అయితే పెట్టండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు. పిండి అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడైతే దీనికి ఒక బౌల్ అయితే తీసుకొని ఒక 10 మినిట్స్ రెస్ట్ చేసుకో. ఒక 10 మినిట్స్ తర్వాత చేస్తే చాలా సాఫ్ట్గా చపాతీస్ బాగా వస్తాయండి. ఇప్పుడైతే చపాతీ, రోటీ ఇవే ఎక్కువ తింటున్నారండి అందరూ. అంటే ఇప్పుడు షుగర్ ప్రాబ్లము, బీపీ, షుగర్ ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయని అందరూ ఇప్పుడు రైస్ని ప్రిఫర్ చేయట్లేదు. కాబట్టి చపాతీనే ఎక్కువ, చపాతీ, రోటీ ఇలా ఇవే ఎక్కువ తింటున్నారండి. రైస్ అయితే తక్కువ. అంటే నేను కూడా చపాతీనే చేస్తున్నా. చూడండి, ఇక్కడైతే విజిల్ కూడా, చూడండి ఇక్కడ కూడా విజిల్ అయితే వచ్చేస్తా ఉంది. ఇంకా ఇది స్టవ్ కట్టే చూడండి, ఇలా అయితే ఒక 10 మినిట్స్ రెస్ట్ చేసి తర్వాత చేసుకుందాం. చూడండి, వంకాయ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ వంకాయ అయితే రెడీ. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుందా? కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందో. అయితే చపాతీ అయితే చేసుకుందామండి. మా బాబు చాలా ఆకలితో ఉన్నాడు. ఇప్పుడైతే చపాతీ చేసి వానికైతే పెట్టాలండి. మీకు కూడా చూపించబోతున్నాను ఇప్పుడు చపాతీ ఎలా చేయాలో. చపాతీ అంటే ఎంతమందికి ఇష్టం అండి? ఇష్టం లేని వాళ్ళు ఉండరు అనుకుంటాను. చూడండి, నేనైతే రెండు చేయబోతున్నా ఇప్పుడు చపాతీ. ఆయిల్ వేసుకోకుండా కూడా తినచ్చండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడైతే పొడి పిండి కొద్దిగా ఆయిల్ అయితే తీసుకున్నా, మడత పెట్టి చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా అయితే రెండు ఒక మడత పెట్టి ఇలా చేసుకుంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఇలానే చేసుకుంటారా అండి? చూడండి, అయిపోయింది. ఇప్పుడు అవి రౌండ్గా తిక్కొని కాల్చుకోవడమే. పెన్నం అయితే రెడీగా ఉందండి. అయితే 2 చపాతీస్ అయితే తిక్కున్నాను నేను. ఇప్పుడైతే పెనం కూడా చాలా వేడిగా ఉంది. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని చపాతీ తీసుకొని ఇలా వేసుకోవడమే. చూడండి, నేనైతే ఇలా వేసేసాను.
చూడండి చూడండి, ఇలా కాల్చుకోవడమే. చపాతీ సాఫ్ట్గా బాగా కాలిస్తే, తిప్పి తిప్పి ఇలా కాలిస్తే కరకరలాడతాయండి. ఇలా పెద్దవాళ్ళకైతే కొద్దిగా ఆయిల్ తక్కువ వేసుకొని కాల్చుకుంటేనే మంచిదండి, హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, చపాతీ అయితే రెడీ అవుతుంది. చింటూ చూడండి, చపాతీ అయితే రెడీ అయింది. ప్లేట్లు అయితే చపాతీ చూడండి, ఇదైతే ఆయిల్ లేకుండా కాల్చి చూపిస్తాను. అస్సలు ఆయిలే వేయనండి ఇందులో. డిఫరెంట్ ఐడియాస్తో మా ఛానల్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేస్తానండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. ఇంకా పుల్కా అండి, ఇలా పుల్కా చేయడం కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చపాతీలోనే ఇందులో అయితే ఆయిలే వేయరండి అసలు, ఇలా బాగా పొంగుతాయి. మనకు కావాలంటే కాల్చుకున్నాక ఆయిల్ వేసుకుంటారు, ఆయిల్ లేకుంటే గీ నెయ్యి అలా వేసుకొని తింటారండి. నాకు కూడా తెలియదు, మా పక్కన ఉంటారండి, అప్పుడు రెంట్కు ఉండే వాళ్ళండి, నార్త్ వాళ్ళు. వాళ్ళు అయితే డైలీ ఒక 10 చపాతీస్ అలా చేసుకునేవాళ్ళు. అవే ఇంకా ఆయిల్ లేకుండానే వాళ్ళు గీ తినేవాళ్ళు చాలా. ఇలా బాగా కాల్చుకున్నాక పైన గీ పెట్టుకొని ఒకటి మీద ఒకటి, ఒకటి మీద ఒకటి ఇలా వేసుకొని సర్వీస్ చేసుకొని తినేవాళ్ళు. అందుకోసం నాకు తెలుసు, అదే మీకు షేర్ చేస్తున్నా అండి, అంతే. చూడండి, చపాతీ అయితే కాలింది, చపాతీ అయితే రెడీ. చూడండి, ఇదైతే కర్రీ, చపాతీ కర్రీ రెడీ. అయితే సర్వ్ చేసుకోవడమే ఆలస్యం. చూడండి, ఆనపకాయ వంకాయ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వంకాయ ఆనపకాయ కర్రీ. క్యారేజ్కు ఎక్కడైనా ఊర్లకు వెళ్ళినప్పుడు ఇలా తీసుకెళ్తారండి, చాలా బాగుంటుంది. ఇది చపాతీ కర్రీ. చూడండి, చపాతీ ఒక 2 చపాతీ ఇలా రొట్టె. చూడండి, చపాతీ కర్రీ ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. టేస్ట్ అయితే చూసి చెప్పనా ఎలా వచ్చిందో. చూడండి, ఎమ్మీ ఎమ్మీ చాలా సూపర్గా వచ్చిందండి.